ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ రోజున అంటే సెప్టెంబర్ ఇరవైవ తేదీన పక్షులకు ఆహారం పెడితే కనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే ఏ ఆహారం పక్షులకు పెట్టడం వల్ల, ఎటువంటి పక్షులకు పెట్టడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. రాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. కొంతమంది వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే కనుక చాలా వరకు బంధాలను తెంచుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. బంధువులతో సత్సంబంధాలు ఉండవు, కేవలం వారి కుటుంబం వరకు మాత్రమే పరిమితమవుతారు. కానీ కుంభరాశి వ్యక్తులు ఆ విధంగా కాదు, బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. కుటుంబ సభ్యులతో సమానంగా వారి యొక్క తోబుట్టువులను కూడా భావిస్తారు. అంటే జీవిత భాగస్వామిపై అలాగే సంతానంపై ఎటువంటి ప్రేమానురాగాలు చూపిస్తారో తోబుట్టువులపై కూడా అటువంటి ప్రేమానురాగాలు చూపిస్తారు. తల్లిదండ్రులపై అమితమైనటువంటి గౌరవం ఈ కుంభరాశి వ్యక్తుల్లో ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా వీరికి చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. అలాగే వారు చేసిన సహాయానికి ప్రత్యుపకారం చేయటం కోసం, అవకాశం కోసం ఎదురుచూసే వ్యక్తిత్వం ఈ కుంభరాశి వ్యక్తుల్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అంటే వీరి యొక్క మనస్తత్వం కావచ్చు, స్వతంత్రమైనటువంటి వీరి యొక్క అభిప్రాయాలు కావచ్చు, ప్రజలను ఆకర్షించే విధంగా ఉంటాయి.
కొంతమంది వ్యక్తులు వీరితో తొందరగా కమ్యూనికేట్ అవుతారు, సన్నిహితులుగా ప్రాణమిత్రులుగా కూడా మారిపోతూ ఉంటారు. అంటే వీరి యొక్క వ్యక్తిత్వం ఆ విధంగా ఉంటుంది. వీరితో కొంత సమయం గడిపితే చాలు సొంత వ్యక్తుల్లాగా ఫీల్ అయ్యే విధంగా వీరి యొక్క మాట తీరు, ప్రవర్తన అనేది ఉంటుంది. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా ప్రజలందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటారు. అయితే సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటూ ఉంటారు. దీన్ని చూసి ఓర్వలేక కొంతమంది వీరిపైన కుట్రలు పన్నుతూ ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క బంధువుల్లో మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. దూరపు బంధువులు కావచ్చు, లేకపోతే దగ్గరి బంధువులు కావచ్చు, మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతున్నారు. మీ యొక్క జీవితంలో మీరు దిగజారటానికి వారు అనేక రకాలైనటువంటి సమస్యలను ఉత్పన్నం చేస్తూ ఉన్నారు. అటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగని మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోకూడదు. అంటే బంధాలకి ఇంపార్టెన్స్ ఇచ్చేటటువంటి మీ మనస్తత్వాన్ని మార్చుకోకూడదు. వారు ఎవరని మీకు తెలిసినా కానీ వారితో ప్రేమగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క మంచి మనస్తత్వమే వారిలో ఖచ్చితంగా మార్పును తీసుకుని వస్తుంది. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీరు చేసేటటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా మీరు కొంత ప్రతికూలతనైతే ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీల గురించి అనర్హులైనటువంటి వ్యక్తులతో మీరు చర్చిస్తారు. అంటే ముఖ్యంగా మీరు ఏ అంశంలో అయినా సరే ఆర్థికపరమైన అంశాలు ఎవరితో అయినా చర్చించే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. కొంతమంది ఆ విధంగా కాదు. అలాగే కుంభరాశి వ్యక్తులు కూడా మీరు ఉన్నది ఉన్నట్లుగా ఎదుటి వ్యక్తులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే మీకు ఎంత సంపాదన ఉంది, ఎటువంటి ఖర్చులు ఉన్నాయి, మీరు ఎంత పొదుపు చేస్తున్నారు, ఈ అంశాలన్నింటి గురించి కూడా పక్క వారితో చెబుతూ ఉంటారు. ఈ విధంగా చెప్పటం వల్ల మీరు అనవసరమైనటువంటి సమస్యల్లో ఇరుక్కునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. మీ యొక్క ఆర్థిక స్థితిని చూసి కూడా కొంతమంది ఓర్వజాలని స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే మీరు వారికంటే పై స్థానంలోకి ఎదుగుతుంటే కూడా చూసి ఓర్వలేకపోతారు. అయితే ఇటువంటి ఎన్నో రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించి ఉన్నారు. చాలా సంవత్సరాలుగా వారు మీ పైన కుట్రలు పన్నుతున్నారు. మీ యొక్క జీవితంలో ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. ఈ యొక్క ఓర్వలేనితనం ఏదైతే ఉందో అది నరదృష్టిగా మారి మీ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను సృష్టిస్తూ ఉంది. అయితే అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆ పరమశివుడు ఈ సమయంలో గుణపాఠమైతే వారికి నేర్పించబోతున్నాడు. వారు చేసినటువంటి చెడ్డ పనులు ఏవైతే ఉన్నాయో, మిమ్మల్ని కిందకు తొక్కటానికి ప్రయత్నం చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వారికి తిరిగి ఒక ప్రతికూల ఫలితాన్నైతే ఇవ్వబోతున్నాయి. అంటే వారు మీకు ఏ విధంగా అయితే సమస్యలను క్రియేట్ చేయటానికి ప్రయత్నం చేశారో ఆ సమస్యలన్నీ కూడా వారికే ఆ పరమశివుడు ఇవ్వబోతున్నాడు. మీకు పెట్టాలి అనుకుంటున్నటువంటి ఇబ్బందులు వారికే ఆ పరమశివుడు చూపించబోతున్నాడు. ఈ విధంగా వారి జీవితంలో ఖచ్చితంగా అనేక రకాలైనటువంటి దుష్ఫలితాలు చూసి వారు చేసిన తప్పేంటో వారు గ్రహిస్తారు. మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వజాలని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అతి త్వరలో వారు గుణపాఠమైతే నేర్చుకోబోతున్నారు. ఆ పరమశివుడు వారికి గుణపాఠాన్ని నేర్పించబోతున్నాడు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం రోజు మీరు పక్షులకి కనుక ఆహారం పెడితే లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ఆ పక్షులు ఏవి అంటే కనుక పిచ్చుకలు. పిచ్చుకలు ఇంట్లోకి రావటం కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితం. మీ ఇంట్లోకి పిచ్చుకలు వస్తున్నాయంటే లక్ష్మీ కటాక్షం మీకు కలగబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీ ఇంటి ఆవరణలో పిచ్చుక గూడు పెట్టుకున్నా సరే ఆ గూడును ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసివేయకూడదు. ఒకవేళ ఆ గూటిని మీరు తీసివేశారంటే ఖచ్చితంగా అశుభ ఫలితాలైతే మీకు కలుగుతాయి. పిచ్చుకల రాక అనేది లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. అయితే ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు సెప్టెంబర్ ఇరవైవ తేదీ మీరు ఉదయం లేవగానే కొన్ని ఆహార గింజలను, అంటే ధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ధాన్యాలు, అవి చిరుధాన్యాలు కావచ్చు, ధాన్యపు గింజలు కావచ్చు, ఈ విధంగా ఏవైనా సరే అండి, పిచ్చుకలు తినేటటువంటి ధాన్యపు గింజలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ఇంటి ఆరు బయట కావచ్చు, లేకపోతే ఇంట్లోనే టెర్రాస్ పైన కావచ్చు, మీరు ఆహారంగా వాటి కోసం పెట్టండి. అంటే బరువైనటువంటి మట్టి పాత్రలో ఆ యొక్క గింజలను వేసి పెట్టండి. అలాగే బరువైనటువంటి మట్టి పాత్రలో మంచి నీటిని కూడా పోసి పెట్టండి. ఈ విధంగా వాటి యొక్క ఆకలిని తీర్చడం వల్ల, దాహార్తిని తీర్చడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలగబోతుంది. ఎందుకంటే ఈ రోజున ప్రత్యేకించబడినటువంటి రోజు ఈ సెప్టెంబర్ ఇరవైవ తేదీ. పిచ్చుకలకు కనుక మీరు ధాన్యపు గింజలు ఆహారంగా పెట్టారంటే లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తుంది. అయితే ముఖ్యంగా పశు పక్షాదుల కోసం నీటిని, ఆహారాన్ని అందించటాన్ని భూతబలిగా పేర్కొంటారు. భూతబలి వల్ల అపారమైన పుణ్యఫలం మీకు దక్కి తీరుతుంది. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే మీ చుట్టుపక్కన అవసరాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, ఒక పూట తిండి తినటం కూడా నోచుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేదవారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక పూట భోజనాన్ని పెట్టించడానికి ప్రయత్నం చేయండి. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వారికి అవసరమైనటువంటి సహాయం చేయండి. ఈ విధంగా పేదలకు దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలం భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో సక్సెస్తో దూసుకుని వెళ్తారు. ఈ విధంగా చేయటం వల్ల అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. మీ యొక్క వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో, ఉద్యోగ జీవితంలో మునుపు మీరు చూడనటువంటి అభివృద్ధిని కూడా ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక శ్రేయస్సు మీకు కలుగుతుంది. వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. అలాగే కోర్టు కేసుల్లో వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క స్థలాలు కానీ భూములు కానీ ఉంటే వాటిని కూడా విడిపించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల వస్తుంది. అలాగే వ్యాపారం అభివృద్ధి బాటలో ముందుకు సాగుతుంది. ఈ విధంగా ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అన్ని అంశాలు అనుకూలంగా మారుతాయి. దానికి కారణం లక్ష్మీ కటాక్షం. ఈ విధంగా కుంభరాశి వారు పక్షులకు ధాన్యపు గింజలు సెప్టెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం రోజు పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం కలిగి వారు అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేయటంతో పాటు అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.